ఈ వీడియో చివరి దాకా చూడండి. అంటే Chandrababunaidu గారు మన తిరుమల లడ్డు విషయం బయటకు తీసుకుని వచ్చి ఆయన గుంతని ఆయనే ఎలా తవ్వుకున్నాడో చూడండి. ఈ వీడియోలో ఇంకొక ఇందపూర్ లాంటి వ్యవహారం బయటకు పడు బయటపడుద్ది చూడండి. అంటే రెండు వేల పదమూడు పద్నాలుగు నుంచి ఈయన నెయ్యి టెండర్లు ఎవరెవరికి ఇచ్చినారో చూద్దామండి. ఫస్ట్ ప్రీమియర్ అగ్రి ఫుడ్స్ రెండు వేల పద్నాలుగులో ప్రీమియర్ అగ్రి ఫుడ్స్కి ఇచ్చినారు. అంటే ఈ ప్రీమియర్ అగ్రి ఫుడ్స్ పేరు ఛార్జ్ షీట్లో కూడా ఉంది. సో ఫస్ట్ దీనికి టెండర్లు ఇచ్చింది, దీన్ని తీసుకొచ్చింది Chandrababunaidu గారే. సో ఈ ప్రీమియర్ అగ్రి ఫుడ్స్కి డైరెక్టర్స్ ఎవరా అని చూస్తే ఆశీష్ గుప్తా అండ్ రేణు గుప్తా. ఈ ఆశీష్ గుప్తా పేరు ఛార్జ్ షీట్లో కూడా ఉందనుకుంటాను. సరే, ఆశీష్ గుప్తా పేరు కామనే, కానీ అయినా ఎతికా ఎతికాను ఆశీష్ గుప్తా పేరు ఈ షేర్స్లో, హెరిటేజ్ షేర్స్లో ఉందా లేదా అని చూస్తే చాలాసార్లు ఉంది. సరే అని రేణు గుప్తా పేరు ఎతికాను, ఆమె పేరు కూడా ఉంది. అంటే ఇద్దరికి హెరిటేజ్కి ప్రీమియర్ అగ్రి ఫుడ్స్కి రిలేషన్ ఉన్నట్టే కదా. రెండోది ఇందపూరు. వీళ్ళు చెప్పినట్టే ఆ కంపెనీతో పాలు, చీజు, పన్నీర్ తోటి ట్రాన్సాక్షన్స్ ఉన్నాయని వాళ్ళే చెప్తా ఉన్నారు. ముందు అసలు సీఎం గారి కంపెనీ అది, మామూలు ఏదో రోడ్డు మీద పోయేవాడి కంపెనీ కాదు కదా హెరిటేజ్, సీఎం గారి కంపెనీ అది. ఆ సీఎం గారి కంపెనీతో రిలేషన్ ఉన్న ఇందపూర్కి టెండర్లు ఇవ్వటమే తప్పు. సరే, అంత సచ్చీరులు అయితే మరి ఆ కంపెనీకి మీకు ఉన్న ట్రాన్సాక్షన్స్ అన్ని బయట పెట్టండి. ఆ జిఎస్టీ లెడ్జర్స్ లేకపోతే ఆ కంపెనీకి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ అన్ని బయట పెట్టండి సచ్చీరులు అయితే, ప్రూవ్ చేసుకోండి మరి. మూడో కంపెనీ గోవింద్ మిల్క్. ఈ కంపెనీ డైరెక్టర్లు ఎవరు? సంజీవ్ నింబల్కర్. ఈ నింబల్కర్ అనే పేరు నేనైతే ఇప్పుడు వినలేదు, కానీ నింబల్కర్ అనే పేరు హెరిటేజ్ షేర్స్లో చాలాసార్లు ఉంది. అంటే ఆయనకి వీళ్ళకి కూడా ట్రాన్సాక్షన్స్ నడిచినట్టే కదా. సరే, ఇది చాలా ఇంపార్టెంట్. షుబీ ఆగ్రో ఇండస్ట్రీస్, నాలుగో కంపెనీ పేరు షుబీ ఆగ్రో ఇండస్ట్రీస్. ఈ కంపెనీకి రెండు వేల పదిహేనులో టెండర్స్ ఇచ్చినారు, దాని తర్వాత కూడా కొన్నిసార్లు ఇచ్చినారు. అయితే ఈ ఈ షుబీ ఆగ్రో కంపెనీ ఎవరిది? నందకిషోర్ అట్టల్. ఈ నందకిషోర్ అట్టల్ ఎవరు? మన హెరిటేజ్ కంపెనీలో ఉన్న manufacturing unit Milky Fresh Foods Limited. Milky Fresh Foods Limited అనేది మన హెరిటేజ్లో ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది. అంటే ఇప్పుడు కో మ్యానుఫ్యాక్చరింగ్ అయిపోయింది అనుకోండి. సో ఆ ఎంఏ ఈ అమ్మ. ఈ రెండు కంపెనీలకి అంటే వీళ్ళు టెండర్లు ఎవరికైతే ఇచ్చారో షుబీ ఆగ్రో ఫుడ్స్ మరియు ఈ కో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఏదైతే ఉందో హెరిటేజ్లో మిల్ మిల్కీ ఫ్రెష్ ఫుడ్స్, ఈ రెండు కంపెనీలకి ఓనరు నందకిషోర్ అటల్.
సో అసలు ఈ కంపెనీ చరిత్ర ఒకసారి చూద్దామండి. అంటే వీళ్ళకి రెండు రెండు వేల పదమూడులో డబ్బు అవసరమైంది కాబట్టి వాళ్ళు ఏం చేసినారు, బ్యాంక్ లోన్స్ ఎందుకులే అని చెప్పి వాళ్ళ కంపెనీ బాండ్లు కొన్ని కంపెనీలకు ఇచ్చి ఒక ఇరవై ఐదు కోట్లు డబ్బులు రేజ్ చేసినారు, తీసుకున్నారు. అంటే కొంత సమయంలో మేము ఇంట్రెస్ట్తో సహా వడ్డీతో సహా తిరిగిస్తామని చెప్పి ఒక ఇరవై ఐదు కోట్లు తీసుకున్నారు. అయితే వీళ్ళు ఏం చేసినారంటే ఫస్ట్ వాళ్ళ ఆ కంపెనీ బాండ్లు అన్నీ ఒక కంపెనీకే ఇచ్చినారు. ఆ కంపెనీ పేరు కార్వీ గ్రూప్. ఆ కార్వీ గ్రూప్కి ఓనర్ ఎవడు? సి పార్థసారథి. ఆయన్ని రీస రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఆయన ఆస్తులన్నీ అటాచ్ చేసి ఆయన అరెస్ట్ కూడా చేసినారు. సి పార్థసారథి, ఆయనకి అమరావతిలో కూడా కొన్ని ల్యాండ్స్ ఉన్నాయనుకుంటాను. సో ఆ కార్వీ గ్రూప్ అతనికి ఈ షుబీ గ్రూప్ అనే అతను ఆయన షేర్లన్నీ ఒకటే కంపెనీకి ఇచ్చేసి ఆ ఇరవై ఐదు కోట్లు తీసుకున్నాడు. ఈ కార్వీ గ్రూప్ అతను ఏం చేశాడు, ఈ ఈ బాండ్లు ఏవైతే ఉన్నాయో ఈ బాండ్లు ఒక నూట ఎనభై ఐదు మంది కంపెనీలకి కొంతమంది ఇంతమందికి అమ్మేసి ఆ డబ్బు తెచ్చుకున్నాడు. అంటే సెబీ వాళ్ళ రూల్ ప్రకారం ఒక కంపెనీ బాండ్స్ అనేవి నలభై తొమ్మిది కంపెనీలకే ఇవ్వచ్చు, అంతకంటే ఎక్కువ మందికి ఇవ్వటానికి వీల్లేదు. సో కాబట్టి ఈడేం చేసినాడు, ఈ షుబీ అగ్రి అనేవాడు కార్వీ గ్రూప్ అనే కంపెనీకి ఒక ఒక కంపెనీకే ఆ బాండ్లన్నీ ఇచ్చినాడు. కానీ కార్వీ గ్రూప్ వాడు ఇంకో నూట ఎనభై ఐదు మందికి ఆ బాండ్లన్నీ ఇచ్చినాడు. సో ఈ డిస్క్రిపెన్సీ ఏదైతే ఉందో ఈ వన్ ఎయిటీ ఫైవ్ మెంబర్స్కి బాండ్స్ అందినట్టు సెబీకి తెలిసింది. సో సెబీ వాళ్ళు ఈ షుబీ అగ్రో కంపెనీని మార్కెట్ నుంచి బ్యాన్ చేయటం, ఆ డైరెక్టర్స్ని ఆ డబ్బంతా ఆ ఇరవై ఐదు కోట్ల డబ్బులు తిరిగి ఇచ్చేయమని చెప్పడం, ఇదంతా జరిగింది. అయితే కార్వీ గ్రూప్ అరెస్ట్ అయిన కేసు దీనికి సంబంధం లేదండి. కార్వీ గ్రూప్ కేసు చాలా పెద్దది. కార్వీ గ్రూప్ షార్ట్గా చెప్పాలంటే ఆయన చేసింది ఏంది, ఇప్పుడు ఆయనకు ఒక స్టాక్ బ్రోకింగ్ కంపెనీ ఉంది, కార్వీ స్టాక్ బ్రోకింగ్ లిమిటెడ్ అనే కంపెనీ ఉంది. ఆ కంపెనీలో అందరూ అంటే రకరకాల మనుషులు షేర్లు దాంట్లో పెడితే ఆయన ఆ షేర్లకి భద్రత ఇవ్వాలి, అంటే ఒక సెక్యూరిటీ అనమాట ఆ కంపెనీ అనేది. కానీ ఆయన ఏం చేసినాడు, వాళ్ళకి తెలియకుండా పవర్ ఆఫ్ అటార్నీ అటార్నీతో దొంగ సంతకాలు పెట్టి ఆ షేర్లన్నీ డీ వేరే డీమ్యాట్ అకౌంట్లో వేసుకొని ఆ షేర్లని బ్యాంకులో చూపించి బ్యాంకులో ఒక రెండు వేల మూడు వందల కోట్లు లోన్ తీసుకొని అది ఆయన సొంత వ్యాపారం కోసం రియల్ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో దాంట్లో వాటిల్లో వీటిల్లో పెట్టుకున్నారు. అది ఆ కార్వీ గ్రూప్ యొక్క మెయిన్ కేసు. అంటే మీ బంగారాన్ని కనుక బ్యాంక్ లాకర్లో పెడితే ఆ బ్యాంక్ వాడు మీ బంగారాన్ని తీసుకుంటే వేరే చోట లోన్ పెట్టి మళ్ళీ దాన్ని ఉపయోగించుకుంటుంటుంది. అట్లనే ఇది కూడా ఈ కార్వీ గ్రూప్ కేసు కేసు అదనమాట. సరే, let's come back to tenders అండి. ఈ టెండర్లో మళ్ళీ వీళ్ళు ఇంకో కంపెనీకి ఇచ్చినారు, మదర్ డైరీకి ఇచ్చినారు టెండర్స్. సరే, మదర్ డైరీ వాళ్ళ ప్రొడక్ట్స్ కనుక ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ చూస్తే వాళ్ళ ప్రొడక్ట్స్ దాంట్లో కూడా వెనకాల బీటా కెరోటిన్ అనే ఇంగ్రీడియంట్ క్లియర్గా కనిపిస్తుంది. అయితే మరి వాళ్ళు కూడా మదర్ డైరీ వాళ్ళు కూడా నెయ్యి సప్లై చేసినారు కదా, కాంట్రాక్ట్ ఇచ్చినారు కదా. సో మదర్ డైరీ వాళ్ళ నెయ్యి కూడా కల్తీ అయినట్టే కదా. వాళ్ళు కూడా నెయ్యి కాని నెయ్యి లేకపోతే మన బాత్రూమ్ కెమికల్స్ యూజ్ చేసి ఆ నెయ్యి సప్లై చేసినట్టే కదా వీళ్ళ లెక్క ప్రకారం. చెప్పండి దీనికి ఆన్సరు.